మనం ప్రస్తుతం బాలాపూర్లో ఉన్నాం. కానీ ఇక్కడ వాతావరణం చూస్తే మాత్రం మనం అయోధ్యలో ఉన్నామనేటువంటి భావన కలుగుతుంది. ఎందుకంటే ఈసారి బాలాపూర్ వినాయకుడికి అయోధ్య మందిరం, రామ మందిరం అటువంటి కాన్సెప్ట్లో మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అయోధ్య రామ మందిరం తరహాలో రూపొందించినటువంటి మండపం ఏ విధంగా ఉంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఆ బాలరాముని దర్శనాన్ని కూడా భక్తులు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఆ మొత్తం విశేషాలను అయితే మనం ఇప్పుడు ఒకసారి మనం ప్రస్తుతం అయోధ్య రామ మందిర నమూనా ఆలయాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. బయట పక్క ఏర్పాట్లు కానీ లేకపోతే బయట మనకు కనిపిస్తున్న విశేషాలు చూస్తే ఒక పక్కగా మనకి రాముల వారు ధనుస్సును ధరించి మనకైతే కనిపిస్తూ ఉన్నారు. ఆ పక్కనే గరుత్మంతుడు కూడా ఉన్నాడనమాట. అలాగే ఆ గోపురం కావచ్చు, లేకపోతే అచ్చం చూస్తానికి మాత్రం అచ్చం అయోధ్య రామ మందిరం తరహాలోనే కనిపిస్తూ ఉంది. మనం ఆ రష్ అయితే చూడొచ్చు. భక్తులు కూడా భాగ్యనగరం నలుమూలల నుంచి బాలాపూర్ అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అయోధ్య రామ మందిర నమూనాన్ని చూడటానికి, అలాగే ఇక్కడ కొలువుదీరినటువంటి ఆ గణపయ్యను దర్శించుకోవడానికైతే భాగ్యనగరం నలుమూలల నుంచి భక్తులు వస్తూనే ఉన్నారు. సమయంతో సంబంధం లేకుండా ఇక్కడ మాత్రం రష్ అయితే బాగా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. మనకి రెండో వైపు కూడా ఆ గరుత్మంతుని విగ్రహం అయితే మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఆ కింద ఒకవైపు 3 ఐరావతాలు ఉన్నాయి. అలాగే రెండో వైపు కూడా అదే తరహాలో 3 ఐరావతాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. భక్తుల తాకిడి అయితే ఎక్కువగానే ఉంది అని చెప్పాలి. మీరు మండపంలోనికి అంటే ఈ అయోధ్య రామ మందిర నమూనాలోకి మీరు లోపలికి రాగానే మీకు ఎదురుగా బాలరాముడు అయితే దర్శనమిస్తూ ఉంటాడు. అలాగే బాలరామునికి ఇరువైపులా కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. గద ధరించి ఆంజనేయ స్వామి అభయహస్తం ఇస్తున్నటువంటి మనం దృశ్యాలను అయితే చూడొచ్చు. ఇక బాలరాముని విగ్రహం విషయానికి వస్తే మీరు అచ్చు అయోధ్యలో చూసినటువంటి బాలరాముని తరహాలోనే ఇక్కడ ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా పూలు పుష్ప గుచ్చాల నడుమ ఆ బాలరామునికైతే పూజలు నిర్వహిస్తూనే ఉన్నారు. భక్తులు కూడా హారతులు తీసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారన్నమాట. మనం ఈ మందిరానికి సంబంధించి అలంకరణ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మినుకు మినుకుమనేటువంటి ఈ దీపాలు కావచ్చు, లేకపోతే ఈ ప్రతి స్తూపానికి కూడా పుష్పగుచ్చాలను అయితే ఏర్పాటు చేశారు. చూడటానికి ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంది. నిజమైనటువంటి శిల్పులు చెక్కిన చిత్రాల తరహాలోనే, ఈ శిల్పాల తరహాలోనే మనకి ఈ ఆకారాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా స్వామివారి దర్శనం చేసుకోవడం మాత్రమే కాకుండా ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లు కావచ్చు, ఈ అలంకరణలు కావచ్చు, వీటన్ని దగ్గర కూడా ఫోటోలు దిగడానికి ఎక్కువ ఆసక్తి అయితే చూపిస్తూ ఉన్నారు. మనకి ఈ మందిరంలో మెయిన్ హైలైట్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ గోడలకు సంబంధించి నలుమూలలా కూడా రాముల వారి చిత్రపటాలను అయితే ఏర్పాటు చేశారు. అయోధ్య బాలరాముని చిత్రపటం అన్నమాట ఇది. అలాగే మీకు రాముల వారు చేసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి చిత్రాలను తెలియజేస్తూ ఒక పెద్ద కటౌట్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే వచ్చిన భక్తులు రాముల వారు చేసినటువంటి యుద్ధం గురించి కూడా తెలుసుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో ఈ చిత్రాలను అయితే ఇక్కడ ఈ బాలరాముని మందిరం చుట్టూ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం ఈ చిత్రపటాలను చూసినట్టయితే అశోకవనంలో సీతాదేవి కూర్చొని ఉండడం, రాముల వారు కోసం ఆవిడ ఎదురు చూస్తూ ఉండగా హనుమంతుల వారు వెళ్ళి సీతాదేవిని కలిసి ఆవిడకి అంగుళికాన్ని సమర్పించడం, అలాగే అక్కడ తర్వాత హనుమంతుల వారిని బంధించి లంకకు తీసుకెళ్తే ఆయన అక్కడ రావణాసురుడికి బుద్ధి చెప్పి అక్కడ లంకా దహనం చేయడం కావచ్చు, ఆ తర్వాత రామసేతు నిర్మాణం కావచ్చు, ఈ అన్ని విశేషాలను కూడా తెలియజేసేలాగా ఇక్కడ ఈ ఫోటోలను అయితే ఏర్పాటు చేశారు. మీరు ఆ బాలరాముని దర్శనం చేసుకున్న తర్వాత ఈ లెఫ్ట్ సైడ్గా మనం balapur ganesh దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా రాముల వారి పటాలు ఉంచారు. అలాగే రామాయణంలో జరిగినటువంటి అరుదైన ఘట్టాలు, అలాగే ప్రాముఖ్యత సంతరించినటువంటి ప్రధాన సందర్భాల మొత్తాన్ని కూడా ఇక్కడ మనకి చిత్రపటాల రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా మరోసారి ఆ రాముల వారు సాధించినటువంటి ఘనత కావచ్చు, ఆ రామాయణం విశేషాలు కావచ్చు తెలుసుకునేలాగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసి పెట్టారు. భక్తుల తాకిడైతే ఎక్కువగానే ఉంది. మనం ఆ balapur ganesh విగ్రహాన్ని చూసినట్లయితే ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడం అయితే జరిగింది. ఇక విగ్రహం విశేషాల గురించి మాట్లాడుకున్నట్లయితే స్వామివారు అలా కళ్ళు మూస్తూ తెరుస్తూ అంటే రెప్పలు ఆర్పడం అనేది చాలా ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. అలాగే ఆయన ఒక చేతిలో అయితే త్రిశూలాన్ని ధరించారు, మరో చేతిలో గొడ్డలను అయితే కలిగి ఉన్నారనమాట. మరో చేతితో అభయహస్తాన్ని ఇస్తూ ఉన్నారు. ఇంకా రెండో చేతిలో ప్రత్యేకంగా తయారు చేసినటువంటి బాలాపూర్ లడ్డూనైతే మనం చూస్తూ ఉన్నాము. ఇక శిరస్సు మీద క్షీరసాగర మదనం కాన్సెప్ట్ అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకవైపు అసురులు, మరోవైపు దేవతలు కలిసి అమృతం కోసం సాగరాన్ని అయితే చిలుకుతూ ఉన్నారు. మనతో పాటు ప్రస్తుతం balapur ganesh ఉత్సవ కమిటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాలాపూర్ అంటే అనగానే లడ్డూ వేలంపాట అందరికీ గుర్తొస్తుంది. మరి ఈ సంవత్సరం వేలంపాటకు సంబంధించి ఎలాంటి విశేషాలు ఉండబోతున్నాయి, ఎంతవరకు ధర పలుకుతున్నాయి, విశేషాలను అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
ప్రతి సంవత్సరం వినాయకుని మండపంలో కానీ ప్రతి సంవత్సరం వినాయక మండపంలో కానీ వినాయకులు కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరము వినాయక మండపంలో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఒక ఆలయ నమూనా తీసుకొని ఇక్కడ సెట్టింగ్ వేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం అయోధ్యలోని రామ మందిర నమూనాని ఇక్కడ సెట్టింగ్ వేయడం జరిగిందండి. అదేవిధంగా వినాయక మండపాన్ని చూస్తే మాత్రం వినాయకుని చూస్తే మా తలపైన క్షీరసాగర మథనం, ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు మందర పర్వతాన్ని చిలుకుతూ పాలసముద్రం చిలుకుతూ అమృతం వచ్చే విధంగా ఈ యొక్క భక్తులకు దర్శనమిస్తున్నాడు. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోవడం పోలీసు వారు కానీ కమిటీ మెంబర్సే కానీ అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఈ సంవత్సరం 17వ తారీఖు మంగళవారం మన చతుర్దశి రోజు నిమజ్జన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమాలు ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయ్యి 9:30కు 9:30కు లడ్డు యాక్షన్ నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం 10:30కి ఇక్కడ నుంచి వినాయక సాగర్ బయలుదేరుతుంది.
సార్, లడ్డు బాలాపూర్ అనగానే లడ్డు లడ్డు వేలం పాట గుర్తొస్తుంటుంది. రికార్డు స్థాయి ధర పలుకుతూ ఉంటుంది. ఈసారి కొత్త రూల్ కూడా తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు వేలంలో పాల్గొనే వాళ్ళ కోసం.
అంటే ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా 94లో లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగిందండి. లడ్డు అంటే బాలాపూర్, బాలాపూర్ అంటే లడ్డు అనే ఒక పేరు
ఖచ్చితంగా అది మాత్రం.
ఎందుకంటే మా వాళ్ళు ఎక్కడ వెళ్ళినా బాలాపూర్ అంటే లడ్డు బాలాపూర్ అనే తెలుస్తూ ఉంటారు. ఫస్ట్ 94లో ఇది లడ్డు 450 రూపాయలకి cm revanth reddy ఈ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. గత సంవత్సరం చూస్తే 27 లక్షలకి దాసరి దయానంద్ రెడ్డి ఈ లడ్డూను దక్కించుకోవడం జరిగింది. ఈ లడ్డు కొన్న వారికి అష్టైశ్వర్యాలు కానీ వారు చేసిన బిజినెస్లో డెవలప్మెంట్, రాజకీయ నాయకులు అయితే రాజకీయాలు కానీ ఈ యొక్క లడ్డు కొనడానికి చాలా మంది ముందుకు రావడం జరిగింది.
సార్ అదే సార్, 27 లక్షలు డిపాజిట్ చేయాలి సార్, స్థానికులు కూడా చేయాలి అని చెప్పి
అంటే లాస్ట్ ఇయర్ నుంచి అంటే ఈ ఇయర్ నుంచి చేంజ్ చేసింది. ఏంటంటే ఇప్పటివరకు బయట వ్యక్తులు మాత్రమే మాకు లాస్ట్ ఇయర్ ఎంత పోయిన అమౌంట్ మాకు ఒక రోజు ముందు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి విలేజ్ వారికి కూడా కంపల్సరీ ఇప్పుడు గత సంవత్సరం 7 ల్యాక్స్ వెళ్ళింది కాబట్టి 7 ల్యాక్స్ మాకు ఒక రోజు ముందు రోజు డిపాజిట్ చేస్తేనే నెక్స్ట్ రోజు వాళ్ళ లడ్డు యాక్షన్లో పాల్గొనడం జరుగుతుంది.
ఈ సంవత్సరం ఎన్ని లక్షలు పెరుగుతుందని మీరు అంచనా వేస్తున్నారు?
ఈ సంవత్సరం అంటే ఈ బెట్టింగ్ అంటే యాక్షన్లో ఎక్కువ మంది పాల్గొంటే ఒక 4-5 లక్షల వరకు పెరుగుతుంది, తక్కువ మంది ఉంటే ఒక 2-3 ల్యాక్స్. అంటే దాన్ని బట్టి బెట్టర్స్ ఎంత ఉంటే దాన్ని బట్టి పెరుగుతుంది అనమాట.
అంటే 30 లక్షల వరకు టచ్ అవుతుందంటారు, పెరుగుతుంది అనుకుంటున్నారు.
2-3 ల్యాక్స్ అయితే పెరుగుతుంది.
మీరు స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత రైట్ సైడ్ నుంచి మీరైతే బయటికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు డొనేషన్ కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు. మీరు క్యాష్ అనే కాదు, డిజిటల్ పేమెంట్స్ని కూడా యాక్సెప్ట్ చేస్తారనమాట. మీరు ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రసాదం కౌంటర్ కూడా కనిపిస్తూ ఉందన్నమాట. వచ్చిన భక్తులందరికీ ఇక్కడ ప్రసాదాన్ని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. బాలాపూర్ అనగానే ఆ వినాయక విగ్రహం ఎంత బాగా గుర్తొస్తుందో అలాగే బాలాపూర్కి సంబంధించిన లడ్డు కూడా అంతే విశేషంగా ఉంటుంది. ఈసారి అంటే మనతో పాటు బాలాపూర్ లడ్డు తయారు చేసినటువంటి హనీ ఫుడ్స్ అధినేత ఉమామహేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఈ సంవత్సరం లడ్డూకు సంబంధించి విశేషాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే దానికి సంబంధించిన మేకింగ్ ఎలా ఉంటుంది, ఆ జాగ్రత్తలు ఎలా తీసుకుంటారు, ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
I dream న్యూస్కి చూస్తున్న ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ balapur ganesh తరఫున చెప్పండి.
సార్, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ లడ్డు తయారు చేస్తారు?
గత 14, 15 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మనం తయారు చేయడం భక్తి శ్రద్ధలతో మనము కూడా మన ఇంటి దగ్గర ఆ మండపం పెట్టి అయ్యగారిని పెట్టి మనం తదనంతరం మనం ఇక్కడ నుంచి పెట్టడం జరుగుతుంది.
ఎలాంటి జాగ్రత్తలు?
ఇది శనగపప్పు మేము అంటే మామూలుగా షాప్లో కమర్షియల్గా పిండి మాకు ఉంటుంది మా దగ్గర, అలా ఆడకుండా మేము ఎండబెట్టుకుని దాన్ని మేమే దంచుకుని, అంటే ఒక్కోసారి కుదరదు, వర్షాలు అవి వస్తే కుదరదు. ఈ రెగ్యులర్గా పాటించి అది మేమే ముందుగా ఓ నెల ముందే చేసుకుని పెట్టుకుంటాం. ఇదేంటంటే నెల రోజుల ముందు నుంచి మాకు నిద్ర పట్టదు. ఎలా చెయ్యాలి, ఏ రకంగా చెయ్యాలి. ఒకసారి ఎప్పుడో మేము అంటే ఫస్ట్ నాకు అవకాశం వచ్చినప్పుడు ఆ ప్లాస్టిక్ గిన్నెలో పెట్టాను. పెట్టి తెచ్చి అక్కడ స్వామివారి ముందు పూజలు చదువుతుంటే నాకు కొంచెం జలధరించింది. ఏంటి ఇంత మహాత్మ్యం ఉన్న ఈ స్వామికి ఇలాంటి ప్లాస్టిక్ లేదని నెక్స్ట్ ఇయర్ ఆలోచించి ఒక స్టీల్ బౌల్లో పెట్టాను. అప్పటికే నాకు తృప్తి లేదు. నెక్స్ట్ ఇయర్ పంచలోహాలు, ఇత్తడి. ఇప్పుడు గత 6, 8, 6 సంవత్సరాల నుంచి మనం వెండి 2 కిలోలు వెండి గిన్నెలో పెడుతున్నాం. అయినా తృప్తి లేదు. ఎందుకని బంగారు గిన్నెలో పెట్టాలని నా కోరిక.
ఎప్పటికైనా బంగారు గిన్నెలో పెట్టాలి.
పెట్టాలని నా మనసులో ఉన్న కోరిక చెప్తున్నాను. అది ఎలా జరుగుతుందో ఏంటన్నది తెలియదు. ఆ స్వామివారిని కూడా శక్తి నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
దీనికి సంబంధించి మీరు ఏమన్నా ఈ కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారు లడ్డు తయారీకి సంబంధించి? దానికి దీక్షలాగా ఏమన్నా తీసుకుంటారా?
మేము ఒక 5 నలుగురు ఆ టైం బట్టి నేనైతే పూర్తిగా ఈ బాలాపూర్ ఈ నిమజ్జనం అయ్యే వరకు జాగ్రత్తగా ఉంటాను. నేను ఎనభై కూడా తిన్నాను. ఓ ప్లస్ పాయింట్ వచ్చినప్పుడు
దీక్షలాగా తీసుకొని మీరు లడ్డు తయారు చేస్తారు.
అవును, మేము మా వర్కర్స్ కూడా ఒక 5-6 మాల ధరించి
అందరూ కూడా ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉంటారు,
అందరూ అవసరం లేదంటే ముగ్గురు నలుగురు చేసుకుంటే సరిపోతుంది.
ప్రముఖంగా పనిచేస్తారు. Thank you. మీరు కోరుకున్నట్లుగానే ఎలాగైనా ఎప్పటికైనా కానీ, రేపు ఎప్పటికైనా కాదు వచ్చే ఏడాది కల్లా మీరు బంగారు గిన్నెలో స్వామివారికి లడ్డు ప్రసాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా.
ఆయన ఆజ్ఞ.
చూసారు కదా, ఇదండి మన బాలాపూర్ లడ్డు గణేష్ మండప విశేషాలు. అయోధ్య రామమందిర నమూనా ఆలయాన్ని మీరు కూడా దర్శించుకోవాలంటే సెప్టెంబర్ 17 వరకు ఇక్కడ స్వామివారు అయితే కొలువుదీరి ఉంటారు. ఆ తర్వాత సెప్టెంబర్ 17వ తారీఖు ఉదయం 6 గంటల నుంచే నిమజ్జనానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైపోతాయి. కాబట్టి భాగ్యనగర వాసులు ఎవరైనా కానీ బాలాపూర్ గణేష్ని దర్శించుకోవాలంటే మీకైతే ఇంకా 4 రోజుల వరకు సమయం అయితే ఉంది.